సిపిఐ ఆవిర్భవించి వందేళ్లు పూర్తి కానున్న నేపథ్యంలో మంచిర్యాల జిల్లాలో మహాసభ ఏర్పాటు చేశారు. ఈ మహాసభకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హాజరయ్యారు. తమ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా రైతులు, కార్మికులు, కర్షకుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను ఆపాలంటున్న సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావుతో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
జిల్లా స్థాయి మహాసభకు సిపిఐ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూనంనేని సాంబశివరావు వచ్చారు. వారిని అడిగి కొన్ని మనసు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు బనకచర్ల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి అన్యాయం జరుగుతుంది? నీటి కేటాయింపులో ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
బనకచర్ల అనేది వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే అవి వరద నీళ్లే కాబట్టి మీకేం నష్టం ఉండదు, వృధాగా సముద్రంలో కలుస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే మనం చెప్పాల్సింది ఏంటంటే దానిలో కూడా ఎవరి వాటా ఎంత ఉందో తేల్చుకోవాలి పరివాహక ప్రాంతాన్ని బట్టి. రేపు భవిష్యత్తులో మనం ఏదైనా ప్రాజెక్టులు కట్టాలనుకోండి, వాటి మీద ఆధారపడి కట్టాలంటే హక్కు లేకుండా కట్టలేము. ఈలోపు వాటిపైన ఆధారపడి వాళ్ళు ప్రాజెక్టులు కట్టారనుకోండి, కట్టిన వాళ్ళకే ఫస్ట్ ఎవరి ప్రాజెక్టో వాళ్ళకి first first one first serve అంటారు కదా, ఆ విధంగా. అందుకని మనం ఒప్పందం అయిన తర్వాతే మనం వాళ్ళు మాట్లాడుకుని ఒప్పందం అయినాకే వాళ్ళు బనకచర్లు కట్టుకుంటే మంచిది. అప్పటి వరకు ఆపాలి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్ చెప్పండి, ఇప్పుడు ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను ఏర్పరుస్తుంది. దీనివల్ల మావోయిస్టులు అనేక మంది చనిపోతున్నారు. దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఆపరేషన్ కగారు అనేది వాళ్ళకి మావోయిస్టుల మీదే కాదు, కమ్యూనిజం మీద వాళ్ళకి ద్వేషం. దానికి మావోయిస్టులు అనే పేరు పెట్టారు. మావోయిస్టుల్ని ముందు నిర్మూలన చేస్తే తర్వాత కమ్యూనిజాన్ని నిర్మూలన చేయాలని, ప్రశ్నించేవాళ్ళు లేకుండా చేయాలని అటువంటి ఆలోచనతో అనే ఫాసిస్టు రాక్షస పద్ధతుల్లో వాళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందువలన దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రతి మనిషిని మనిషి చంపే హక్కు ఎవరికి ఇవ్వలేదు. మనిషిని మనిషి చంపే హక్కు ఇవాళ నీకు రాజ్యాంగం ఉంది, రాజ్యం ఉంది, యంత్రం ఉంది, రాజ్యాంగ యంత్రం ఉంది, మీకు చట్టాలు ఉన్నాయి. ఆ ప్రకారంగా మీరు చేయాలి తప్పితే మీ ఇష్టం వచ్చినట్టు చంపడానికి వీల్లేదు. వాళ్ళ చర్చలకు పిలవండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ ఇబ్బందులు ఏంటో తెలుసుకోండి, వాళ్ళు ఈ దేశ పౌరులే కాబట్టి ఆ ప్రకారంగా మీరు ఇటువంటి భవిష్యత్తులో కూడా ఇటువంటి మీకు చేతుల్లో అధికారం ఉంది కదా అని చెప్పి మీకు ఇష్టం లేని వాళ్ళని చంపేటువంటి ఆ అమానవీయ ధోరణిని మానుకోండి అని మేము తెలియజేస్తున్నాం.
సార్ చెప్పండి, ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా ఏదైతే ఉందో ఆసిఫాబాద్ కొమరభీం ఆసిఫాబాద్ జిల్లాను లో టైగర్ జోన్ ఏర్పాటు చేస్తున్నారు. అయితే జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసులు ఇప్పటికే అనేక సార్లు ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి దీన్ని ఎట్లా చేస్తున్నారు?
జీవో నెంబర్ ఫార్టీ నైన్ కింద టైగర్ జోన్ అని ఏర్పాటు చేసి దాన్ని వైల్డ్, ఇంతకుముందు వైల్డ్ ఫారెస్ట్ లాంటివి ఉండేవి, అట్లా పెట్టుకోవచ్చు. కానీ అంటే ఫారెస్టు వైల్డ్ ఫారెస్ట్లో దానిలో కొంతమేరకు వాళ్ళ కేంద్రము ప్రత్యేక అవసరాల కోసం ఎవరికి దాన్ని కేటాయించకుండా దానిలో ఎవరు ఎంటర్ కాకుండా ఇటువంటి కొన్ని ఉన్నాయి. దాన్ని అలా పెట్టుకోకుండా టైగర్ జోన్ పేరు పెట్టుకుని మూడో వంతు మొత్తాన్ని దాన్ని నోటిఫై చేయటం వలన చిన్నగా అక్కడున్న నివాసం ఉంటున్న, అక్కడ పోడు భూములు సాగు చేసుకుంటున్న గిరిజనుల హక్కుల్ని కాలరాసే కుట్ర అందులో కనపడతా ఉంది. ఆ పేరుతో మీరు ఏం చేస్తారు? జనం లేకుండా వట్టి టైగర్లని లేకపోతే వట్టి ఫారెస్ట్ని పెంచుకుని ఏం చేస్తారు మీరు? జనాన్ని కూడా చూడాలి కదా. అందువల్ల ఆలోచన చేయండి. అటువంటిది రద్దు చేయాలని జిల్లా ప్రజలు, ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరూ కోరుతున్నారు. ఆ ప్రజల కోరికని గమనంలో తీసుకుని ఆ విధంగా ప్రజా వ్యతిరేకమైన విధానాల్ని మానుకోవాల్సిన అవసరం ఉంది. ఫార్టీ నైన్ జీవోని రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం.
మొత్తం మీద అయితే జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు చేయాలని చెప్పేసి కూనంనేని సాంబశివరావు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ జీవో నెంబర్ ఫార్టీ నైన్ ద్వారా ఆదివాసులను తమ హక్కులను కాలరాసేందుకే ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. కాబట్టి జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయాలి. అంతేకాకుండా అయితే ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను కేంద్ర ప్రభుత్వం చంపుతుంది, దీన్ని వెంబడే ఆఫ్ చేయాలని చెప్తున్నారు. ఏవైతే మావోయిస్టులు ఉన్నారో మావోయిస్టులు శాంతి చర్చలు శాంతి చర్చలకు వస్తామని చెప్పినప్పటికీ కూడా ఆ కేంద్రము ఈ మార్చి ఇరవై తారీఖు లోపల మావోయిస్టు ఆ మావోయిస్ట్ పార్టీ లేకుండా చేస్తామని చెప్తుందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరేషన్ కగారును ఆపు చేయాలని చెప్పేసి ఆ సాంబశివరావు గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా బనకచర్ల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ బనకచర్లను కట్టే ముందు చర్చలు జరిపి చర్చలు జరిపిన తర్వాతనే బనకచర్ల ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో షామోహన్, మెగా నైన్ టీవీ, మంచిర్యాల నుండి.